ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి ఒక వినతి చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఈ రెండు గత రెండు మూడు రోజులుగా ఈ ఓట్ ఫర్ నోట్ ఇష్యూలో దొరికిపోయిన చంద్రబాబు నాయుడు గారు సెక్షన్ ఎయిట్ అని A P state reorganisation act two thousand ఫోర్టీన్లో సెక్షన్ ఎయిట్ అని ఒకటి ఉందని చూసి దాన్ని ఆసరాగా తీసుకొని ఆయన చేసిన తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి నా వినతి ఏంటంటే, కేసీఆర్కి section eight of A P state reorganisation act follow అవ్వమని చెప్పే ముందు ఈయన ఆ సెక్షన్ని ఈయన మొత్తం ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ని ఫాలో అవ్వాలని నా వినతి. ఎందుకంటే ఈయన క్లియర్గా సెక్షన్ సిక్స్ని వయలేట్ చేస్తున్నారు. ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో సెక్షన్ సిక్స్ ప్రకారంగా స్టేట్ గవర్నమెంట్కి ఎటువంటి అధికారం లేదు క్యాపిటల్ ల్యాండ్ చూస్ చేసుకునే దానికి. ఆ అధికారం కేవలం సెంట్రల్ గవర్నమెంట్కే ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇష్టానుసారం కాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని పెట్టి ఆ ఎక్స్పర్ట్ కమిటీకి ఒక టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అని ఇచ్చారు. ఒక ఆరు terms of reference: minimum displacement of agriculture, minimum damage to agriculture, minimum displacement of people and conservation and preservation of ecology, ఇటువంటివి ఆరు నేను మీకు వివరంగా డీటెయిల్స్ ఇచ్చాను అందులో. ఈ దాని ప్రకారంగా ఆరు నెలల లోపల కమిటీ రిపోర్ట్ ఇవ్వాలి, స్టేట్ లొకేట్ చేయాలి క్యాపిటల్ గురించి అని ఇస్తే ఆ శివరామకృష్ణన్ కమిటీ రిపోర్ట్ని నేను కంప్లీట్గా తొంగలో తొక్కేసి ఆ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ని కూడా ఫాలో అవ్వకుండా కనీసం ఈయన ఇష్టం వచ్చిన దగ్గర ఈయన సొంతగా ఏర్పాటు చేసుకున్న committee consisted by all capitalist like Galla Jayadev and ఎవరు నారాయణ గారు, ఇంకా రకరకాల మనుషులు, వీళ్ళు క్యాపిటలిస్టులు అందరూ కలిసి పెట్టుకున్నది.